మహిళలు ఎక్కడ గౌరవించబడతారో అక్కడ దేవతలు పూజించబడతారని కొవ్వూరు లయన్స్ క్లబ్ అధ్యక్షులు మద్దిపాటి సత్యనారాయణ అన్నారు శనివారం జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కొవ్వూరు పట్టణంలోని వాస్తల్య వృద్ధాశ్రమం నందు వృద్ధులకు నిరంతరం సేవలందిస్తున్న రేనా చారిటబుల్ ట్రస్ట్ నిర్వాకురాలు గౌరీ శాంతిని దుశ్శాల్వలతో ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా మద్దిపాటి సత్యనారాయణ మాట్లాడుతూ ప్రతి కుటుంబంలో తల్లిదండ్రులను అత్తమామలను పట్టించుకోలేని నేటి సమాజంలో ఒంటరి వృద్ధులను చేరతీసి వారికి పరిచర్యలు చేయడం సామాన్య విషయం కాదన్నారు మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నప్పటికీ రంగంలో తనకున్న ప్రత్యేకతను చాటుకున్న గౌరీ శాంతిని సత్కరించుకోవడం సంతోషదాయకమని అన్నారు ఈ కార్యక్రమంలో కొవ్వూరు లయన్స్ క్లబ్ సభ్యులు నాలం శ్రీనివాసరావు యనమదల సుబ్రహ్మణ్యం కలగరాం వెంకట్రావు ముల్లపూడి కాశీ విశ్వనాథ్ బూరుకుపల్లి వెంకటేశ్వరరావు మహమ్మద్ హుస్సేన్ సూరిబాబు తదితర లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు <tuk> ayam selingan nanti dulu ఈరోజు మన మహిళల దినోత్సవం సందర్భంగా ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న ఊర్లో ఉన్న వృద్ధాశ్రమానికి మనం అందరూ వచ్చి మహిళలు గౌరవించుకుని దీన్ని నిర్వహించుకున్న రేనా చారిటబుల్ ట్రస్ట్ ఆయన కుమారి గారిని మనం సన్మానించుకున్నాం ఆవిడ చేసే సేవలు ఎనలైన సేవలు ఇంతమందికి ఒక ఇంట్లో ఉంటేనే ఒకళ్ళిద్దరికి సాయం చేయడం ఆ వారి గురించి చూడలేం ఇలాంటి ఇంతమంది వీరిని అందరినీ చేరదీసి ఒక చోట నుంచి వీరికి భోజనాలు స్నాన పాదాలు కల్పించి వీళ్ళు ఆరోగ్యంగా ఉండేటట్టు అన్నిచ్చు మెడిసిన్ వాడుతూ మెడిసిన్లు అన్ని ఇస్తూ అందజేస్తూ వీరిని ఒక చక్కగా బాగా తీర్చిదిద్ది వాళ్ళు మన ఇంట్లో కూడా చూసుకోలేనట్టు విధంగా వీళ్ళు చూసుకున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందనం తిరుపుతూ కొవ్వూరు లైన్స్ క్లబ్ జరిపిన వారికి ప్రత్యేకంగా అభినందం తెలుపుతూ వారికి సన్మానం చేయడానికి లైన్స్ క్లబ్ జరిపిన అందరూ వచ్చి ఇక్కడికి ఇచ్చేసినాం కావున వారికి మరింత వీరందరికీ మరింత సేవలు చేయాలని వారికి పూర్తి ఆరోగ్య కల్పించాలని నా భగవంతుని ప్రార్థిస్తుంది ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని కొవ్వూరు లైన్స్ లో అధ్యక్షుడు లైన్ మద్దిపాటి వివి సత్యనారాయణ గారి అధ్యక్షతన మన కొవ్వూరునందు ఉన్నటువంటి వాత్సవ్య వృద్ధాశ్రమంలో రీణా చార్టిఫల్ ట్రస్ట్ నందు వీటి నిర్వహిస్తున్నటువంటి గౌరీ కుమారి గౌరీ శాంతి గారికి సన్మానం చేయాలని మా కోరి లైన్స్ క్లబ్ గారు నిర్ణయించుకోవడం జరిగింది గత పది సంవత్సరాలుగా అంటే ఒక ఊరిలోని శ్రీనివాస్ కాలనీలో ఈ ఉర్దాస ఉన్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి నెల ఇంచుమించుకి ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు లైన్స్ క్లబ్ ద్వారాగా చేస్తూ ఉన్నాం చేయటమే కాకుండా అసలు సర్వీస్ ఏం చేస్తున్నారని మేము లోన్కి వెళ్ళి ఆ వృద్ధుల్ని కూడా వృద్ధులతో మాట్లాడి ఎలా సర్వీస్ చేస్తున్నారో ఏంటనేది కూడా మేము తెలుసుకోవడం జరిగింది సుమారు ముప్పై మంది వృద్ధులు ఇప్పుడు ఈ ఆశ్రమంలో ఉండటం జరిగింది ముప్పై మందిలోనూ ఇరవై నాలుగు మంది మాత్రం వారి పనులు వాళ్ళు ఎవరైనా ఒక తోడు ఉంటే వారి పనులు చేసుకోగలుగుతున్నారు మిగిలిన ఆరుగురికి కూడా ప్రతి పని నెంబర్ వన్ నెంబర్ టూ పనులన్నీ కూడా స్నాన స్నానాలు కూడా అన్నీ కూడా వాళ్ళే చేయటం శానిటైజేషన్ అసలు ఇప్పుడు వచ్చినా సరే చక్కటి వాతావరణం మంచి వాసన అంటే శానిటైజేషన్ అంత అన్నమాట పరిశుభ్రతకి పెట్టిందే పేరు మా లైన్ క్లబ్ ద్వారాగా గతంలో కూడా కొంతమంది వృద్ధుల్ని జాయిన్ చేయడం జరిగింది జరగటమే కాకుండా మా లైన్స్ క్లబ్ ద్వారాగా మూడు నెలలకి రేషన్ ఇవ్వటం ఒకనొక టైంలో ఆ తర్వాత కాలగమనంలో మా లైన్స్ క్లబ్ సభ్యుల యొక్క పుట్టినరోజుల సందర్భంగా కానీ మ్యారేజ్ డే సందర్భంగా కానీ వారింట్లో ఎవరైనా పెద్దలు శివైక్యం పొందితే ఆ దశదిన కర్మ సందర్భంగా కానీ ఈ వాత్సల్య వాత్సవ్యో వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కూడా మా లైన్ స్లబ్ ద్వారా కానీ నిర్వహిస్తూ ఉన్నామని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ సన్మానం చేసుకో చేయించి మేము లైన్ లైన్ స్లబ్తో సన్మానం చేయటానికి అనగానే చేస్తామని అనగానే అంగీకరించినటువంటి వారి యొక్క మనస్సుకు శిరస్సు వహించి నమస్కరిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా క్లబ్ అధ్యక్షుల వారికి లైన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియదు